జగిత్యాల జిల్లా బుగ్గారం నుండి శ్రీ అగస్త్య అఘోర స్వామి గోమాత సంరక్షణ కొరకు వారు జగిత్యాల జిల్లా నుండి కేదార్నాథ్ వరకు సైకిల్ యాత్ర చేస్తున్నారు. సైకిల్ చెడిపోవడంతో మాదాపూర్ శ్రీకృష్ణ గోశాల వ్యవస్థాపకులు గుండం భూమయ్య వారికి శ్రీకృష్ణ గోశాల తరపున కొత్త సైకిల్ అందజేసి సైకిల్ యాత్రకు సహకరించారు. ఈ సందర్భంగా దండేపల్లి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఎలుగురి వేణు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అడ్డగూరి వెంకటేష్, గణపతి టెంపుల్ అర్చకులు, శ్రీకృష్ణ గోశాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ग्रामे सायंकाले पंचमी शुभ पुण्यतिथौ पूर्वाषाढ़ा नक्षत्रे श्री जय जय गोमाता सतनाम अंतर्गते ग्रह गुण विशिष्टायाम यजमानस्य श्रीमान श्रीवत्स श्री कृष्णा गौशाला समस्त दातागण सह कुटुंबानां सपरिवार द्वारा श्री केदारनाथ साइकिल पद यात्रा हेतु श्री
అగస్త్య.
अगस्त्य अगस्त्या नाम देश।
జై జై గోమాత. అగస్త్య స్వామీజీ బుగ్గారం నుండి, జగిత్యాల నుండి కేదార్నాథ్ వరకు సైకిల్ యాత్ర గో సంరక్షణ కోసం యాత్ర చేపట్టినారు. అందులో భాగంగా నిన్న ధర్మపూర్లో బస చేసినారు. అక్కడి నుంచి శ్రీకృష్ణ గోశాల మాదాపూర్ వరకు ఈరోజు చేరుకున్నారు. వారికి కొంచెం సైకిల్ ప్రాబ్లం చేయడం వల్ల మా దృష్టికి చెప్పగానే, మా శ్రీకృష్ణ గోశాల వ్యవస్థాపకులు భూమన్న బాబాయ్ గారికి చెప్పగానే వారు స్పందించి సహకరించి వారికి ఈరోజు కొత్త సైకిల్ కొని పాదయాత్ర కోసం సహకరించారు. వారికి ప్రత్యేక ధన్యవాదములు. ఇలానే ఇప్పుడు జన్నారం, ఉట్నూర్, ఆదిలాబాద్ మీదుగా కేదార్నాథ్ వరకు యాత్ర కొనసాగుతుంది. తువ్వలో ఏ ప్రాబ్లం ఉన్నా కానీ స్వామీజీకి అందరూ సహకరించి గో సంరక్షణ కోసం అందరూ సహకరించగలరని మనవి. జై గోమాత, జై జై గోమాత.